బీఆర్ఎస్తో ఇప్పుడు ఇక్కడున్న కమ్మ సామాజిక వర్గపు ఓటు లేదు. ఎందుకు లేదు అంటే KTR ఇదివరకు ఈ మధ్యకాలంలో ఈ విషయం జరుగుతుందని తెలియక దారుణమైన కామెంట్ చేశాడు. కమ్మ నా కొడుకులతో మాకేం పని అవసరం లేదు, మాకు వాళ్ళ ఓటు బ్యాంక్ అవసరం లేదు. ఈ ప్రాంతాన్ని అవునన్నా కాదన్నా వాళ్ళు శాసిస్తారు కాబట్టి కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన గోపీనాథ్ మూడు సార్లు గెలిచాడు. అలాంటిది ఇప్పుడు వాళ్ళు లేరు, బాగా సీరియస్గా ఉన్నారు, చాలా తీవ్రంగా ఉన్నారు. మొన్న ఈ మధ్య వాళ్ళందరినీ సమావేశపరిచి వాళ్ళకి చేయాల్సింది చేస్తానని చెప్పి హామీ కూడా ఇచ్చారు రేవంత్ రెడ్డి గారు. ఆ తర్వాత సినీ కార్మికులకి చాలా చేయబోతున్నా అని చెప్పి హామీ కూడా ఇచ్చారు. అదేంటంటే చదువు, ఆ తర్వాత ఆరోగ్య జీవిత బీమాలు ఇవన్నీ ఇస్తాము. ఆ తర్వాత ఇంకొక కీలకమైన విషయం ఏంటంటే ఇరవై శాతం టికెట్ రేట్లు పెంచాక ఇరవై శాతం కావాలని చూడండి. నిన్న నాగార్జున వచ్చి భట్టి విక్రమార్కతో కలిశాడు. దాని అర్థం ఏంటంటే ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళకి నేను హెల్ప్ చేస్తాను నా వంతుగా అని, అంటే సినీ పర్సనాలిటీగా వచ్చాడు. అంటే ఏంటి, గవర్నమెంట్లో ఉన్న వాళ్ళతో ఇలాంటి మంతనాలు చేయగలరు.